నమస్తే. సంధ్యావందనంలోని ఉపస్థాన మంత్రంలోని రెండో మంత్రం. ఈ మంత్రము యజుర్వేదంలోని ముప్పై మూడవ అధ్యాయము ముప్పై ఒకటవ మంత్రం. మంత్రం ఏంటంటే, ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం. ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం. అతడు అంటే ఆ పరమేశ్వరుడు జాతవేదసం వేదములను ప్రకాశపరిచినవాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామ అథర్వ వేదాలను ప్రకటించినవాడు. అంటే వేద ప్రకాశకుడు అతడు. అతడు పవిత్ర హృదయాలయందు ఈ నాలుగు వేదాలను ప్రకాశపరిచినవాడు. ఎందుకు ప్రకాశపరిచాడు? ఈ సమస్త జగత్తును ఉపయోగించుకొని మనము భోగము అపవర్గాన్ని పొందడం కోసం. ఈ సమస్త జగత్తునిచ్చి దీనికి సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వకుంటే, వేదాలను ఇవ్వకుంటే మనము ఈ జగత్తును సంపూర్ణంగా ఉపయోగించుకొని శాశ్వత సంపూర్ణ ఆనందాన్ని పొందలేము. కనుక మనము అలాంటి వేదం ఇచ్చిన పరమేశ్వరుణ్ణి ఉపాసించాలి. అతడు తక్క ఎవరు కూడా ఉపాసించడానికి యోగ్యులు కాదు. అంటే తెలియుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడు ఈశ్వరుడే. ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవ. దేవం దేవతలకు దేవుడు అతడు. అతన్ని మించిన దేవుడు ఎవరు లేరు. దేవదేవుడు, దివ్యమైన గుణకర్మ స్వభావాలు కలవాడు. దివ్యమైన గుణకర్మ స్వభావాలకు అతడు సృష్టికర్త. అంటే సమస్త పదార్థాల లోపల దివ్యత్వాన్ని ఇచ్చింది కూడా ఆ పరమేశ్వరుడే. అందుకే అతడు దేవం. దేవత్ ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవ. ఈ జగత్తులోని రచనలన్నీ కూడా, వేదంలోని జ్ఞానమంతా కూడా ఈశ్వరుణ్ణి తెలియజేస్తుంది. ఈ సృష్టి నియమాలు కానీ, వేదంలోని జ్ఞానము కానీ ఈశ్వరుణ్ణి తెలియజేయడం కోసమే ప్రయత్నం చేస్తుంది. మనము ఆ వేదం ద్వారా, ఈశ్వరుడి ఉపాసన ద్వారా ఈ జగత్తును ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవచ్చు. సమస్త జగత్తు యొక్క రచనను ఆ పరమేశ్వరుని యొక్క ఉపాసన ద్వారా తెలుసుకోవచ్చు, వేదాధ్యయనం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వేదము తర్వాత ఈ జగత్తు అంటే వేద జ్ఞానాన్ని పొంది ఈ జగత్తును మనము ఒకవేళ పరిశీలించినట్టయితే ఈ పరిశీలన లోపల పరమేశ్వరుడు మనకు తెలుస్తాడు.
ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవ దృశ్యే విశ్వాయ సూర్యం. ఆ పరమేశ్వరుని చూపడం కోసమే ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నాయి. అతన్ని మాత్రమే మనం చూడాలి. అంటే మనము వేదాన్ని చదివినా, ఈ ప్రపంచాన్ని పరిశీలిస్తున్నా ఆ పరమేశ్వరుని వెతకడం కోసమే చేయాలి. అంటే జ్ఞానము కానీ, ఈ పదార్థముల పదార్థముల యొక్క దర్శనము కానీ ఈశ్వరుణ్ణి తెలుసుకోవడం కోసము ఉపయోగించుకోవాలి మనం. ఉదుత్యం జాత వేదసం దేవం వహంతి కేతవ దృశ్యే విశ్వాయ సూర్యం. ఆ విధంగా ఈశ్వరుని తెలుసుకోవడం కోసమే మనము ఈ జన్మ, మానవ జన్మ అంటే రకరకాల జన్మలు ఉన్నాయి. అంటే మనము పాపం ఎక్కువ చేసుకున్నప్పుడు మానవ జన్మ లోపల పుణ్యం కంటే పాపం అధికమైనప్పుడు మనకు భోగయోనుల జన్మ లభిస్తుంది. ఆ భోగయోనుల జన్మ ఎందుకు లభిస్తుందంటే ఈశ్వరుడు భోగయోనుల లోపల ఒకటే జరుగుతుంది. ఏంటిది? పాపము నశిస్తుంది. మనిషి జన్మ లోపల పాపము నశిస్తుంది, పుణ్యము నశిస్తుంది, పాపము పెరుగుతుంది, పుణ్యము పెరుగుతుంది. కానీ భోగయోనుల లోపల పాపము పెరగదు, పుణ్యము పెరగదు, పుణ్యము నశించదు, కేవలం పాపం నశిస్తుంది. ఈ పాపము నశించడం అనేది పుణ్యానికి సరిసమానమైనప్పుడు మళ్ళీ ఆ భోగయోనుల నుంచి మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే వేదాన్ని చదివి ఆ వేద జ్ఞానం ద్వారా ఈ ప్రకృతిని పరిశీలిస్తూ ఆ పరమాత్మను పొందాలనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. అంటే మనము అంటే ఏది తెలుసుకున్నా, అంటే ఈ ఈ పదార్థాల జ్ఞానం ఏది తెలుసుకున్నా ఆ పదార్థానికి సంబంధించిన అజ్ఞానం దూరం అవుతుందే కానీ సమస్త అవివేకం దూరం కాదు. సమస్త అవివేకం దూరం కావాలంటే మనకు మనం అంటే ఏంది, ఆత్మ అంటే ఏంది, ప్రకృతి అంటే ఏంది, వాటి యొక్క మూలం యొక్క తత్వం తెలవాలి మనకు. అంటే ప్రధానం గురించి అని చెప్తుంది మనకు సాంఖ్య దర్శనం. ప్రధానం గురించి తెలుసుకుంటే ప్రధానము గురించి తెలిసిన అవివేకం దూరం అయితే మిగతా అవివేకం దూరం అవుతుంది. మిగతా అవివేకం దూరం అయితే మనకు అత్యంత దుఃఖ నివృత్తి కలుగుతుందని చెప్పడం జరిగింది. అంటే అది జరగాలంటే మనము మనము ఈ జగత్తును పరిశీలిస్తూ, ఆత్మను పరిశీలిస్తూ, ఆ ఈశ్వరుని పరిశీలిస్తూ మనము ఈ ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంది, ప్రకృతి అంటే ఏంది, ఈ మూడింటి జ్ఞానాన్ని పొందాలి. అంటే ప్రకృతి జ్ఞానము, ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానం, ఈ మూడు జ్ఞానాలను పొందినప్పుడే, అంటే యథార్థ జ్ఞానాన్ని పొందినప్పుడే మనము నిజంగా దుఃఖం నుంచి విముక్తి పొందుతాము, మోక్షప్రాప్తి కలుగుతుంది. అంటే మోక్షప్రాప్తి కలగాలంటే మనం యోగ సాధన చేసినప్పుడు యోగ సాధన లోపల అవివేకాన్ని దూరం చేసుకోవాలి. అవివేకం దూరం కావాలంటే అవిద్య దూరం కావాలి. అవిద్య అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశము, ఇవి దూరం కావాలి. ఇవి దూరం కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని మనం పొందితే, వీటిని దూరం చేసుకునే జ్ఞానాన్ని మనం పొందడం ద్వారా మన లోపల అవిద్య దూరం అవుతుంది. అవిద్య దూరం అయితే మనకు సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఈ సంప్రజ్ఞాత సమాధి లోపల మనం ఇరవై ఐదు తత్వాల గురించి తెలుసుకుంటాము. ఇరవై ఐదు తత్వాల లోపల అంటే ఐదు పంచభూతాల గురించి, ఐదు తన్మాత్రల గురించి, ఐదు జ్ఞానేంద్రియాల గురించి, ఐదు కర్మేంద్రియాల గురించి, మనసు గురించి, అహంకారం గురించి, మహాతత్వం గురించి, మూల ప్రకృతి గురించి మనం తెలుసుకుంటాము. ఇవి ఇరవై ఐదు తత్వాలు అంటారు. ఇరవై ఐదు తత్వాలను మనం తెలుసుకున్నప్పుడు అంటే ఈ ఇరవై నాలుగు ప్రకృతి తత్వాలు ఉంటాయి, ఇరవై ఐదో తత్వం ఆత్మతత్వం ఉంటుంది. ఇరవై నాలుగు ప్లస్ ఇరవై ఐదో తత్వాన్ని తెలుసుకుంటే దీన్ని సంప్రజ్ఞాత సమాధి అంటారు. అంటే సంప్రజ్ఞాత సమాధి లోపల ఇరవై ఐదు తత్వాలు తెలుస్తాయి. ఇరవై ఐదు తత్వాలు తెలిసిన తర్వాత పరమ పురుష ఖ్యాతేర్ గుణ వైతృష్ణ్యం అంటే మనకు పరమ పరమమైన అంటే ఇది పరమమైన వైరాగ్యము అంటే ఏంటంటే ఈ మూల ప్రకృతి కానీ ఈ ప్రకృతి ద్వారా ఏర్పడ్డ పదార్థాల మీద మనకు వైరాగ్య భావం కలుగుతుంది. అంటే ఎప్పుడైతే మనకు ఆత్మదర్శనం కలుగుతుందో అప్పుడు ఆత్మ ప్రకృతికి మధ్య ఉన్న తేడా తెలుస్తుంది. ఈ ప్రకృతి ప్రకృతి ద్వారా తయారైన కార్యపదార్థాలన్నింటి మీద మనకు వైరాగ్య భావం కలుగుతుంది. ఆ వైరాగ్య భావమే పరవైరాగ్యం అంటారు. ఆ పరవైరాగ్యము పొందిన తర్వాత మనకు అప్పుడు అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అసంప్రజ్ఞ అసంప్రజ్ఞాత సమాధి లోపల పరమాత్మ దర్శనం కలుగుతుంది. అంటే పరమాత్మ దర్శనం కోసము మానవ జన్మ. అంటే పరమాత్మ దర్శనాన్ని మనం చేసుకోగలిగితే ఇంకా అత్యంత దుఃఖ నివృత్తి కలుగుతుంది, అత్యంత సుఖప్రాప్తి కలుగుతుంది. అది మానవ జన్మ యొక్క లక్ష్యం. మానవ జన్మ యొక్క లక్ష్యం మనం సిద్ధించాలంటే ఇది ఋషులు వైదిక సంధ్యావందనాన్ని రూపొందించడం జరిగింది. వైదిక సంధ్యావందనం చేయడం ద్వారా మనము ధర్మార్థ కామోక్షాలు నాలుగిటిని కూడా సాధిస్తాము. అంటే ఈ వైదిక సంధ్యావందనము మొదలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలమోత్తమం. ఆరోగ్యం తర్వాత ధర్మాన్ని ఇస్తుంది, అర్థాన్ని ఇస్తుంది, కామాన్ని ఇస్తుంది, చివరికి మోక్షాన్ని ఇస్తుంది. అంటే మనము అందుకే సంధ్యావందనంలో చివరగా మనము సమర్పణ మంత్రం లోపల ఏం కోరుకుంటామంటే హే ఈశ్వర దయానిదే భవత్కృప అనేన జప ఉపాసనాది కర్మణ ధర్మార్థ కామోక్షాణం సద్య సిద్ధిర్భవేన. అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము వెంటనే సిద్ధించాలని కోరుకుంటాము. అంటే సంధ్యావందనం ఎందుకు చేస్తున్నామంటే ధర్మార్థ కామోక్షాలు వెంటనే సిద్ధించాలని. ఆ విధంగా మనము సంధ్యావందనం చేస్తూ మనము నిత్యము సంధ్యావందనానికి తగిన విధంగా పురుషార్థం చేస్తూ మన జీవితాన్ని సఫలీకృతం చేసుకోవాలి. నమస్తే.